అందరికీ నమస్కారం. మొదటిగా ప్రపంచ మహిళా సమానత్వ దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలందరూ ఆర్థిక పురోభివృద్ధిలో, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడంలో, సమాజ పురోభివృద్ధిలో వారు నిర్వహిస్తున్న పాత్రను గుర్తు చేసుకుంటూ మహిళా సమానత్వ దినోత్సవాన్ని ఆగస్టు 26వ తారీఖున ప్రతి సంవత్సరం జరుపుకుంటుంటారు. మహిళలకు సమానత్వము కల్పించి వారి స్వేచ్ఛకు భంగం కలిగించకుండా మీరు ఈ పని చెయ్యండి, ఈ పని చెయ్యొద్దు అనేటటువంటి ఆదేశాలు ఇచ్చే హక్కు ఎవరికీ లేదు. స్వేచ్ఛగా, సమానత్వంగా వాళ్ళు మగాళ్లతో సరైనటువంటి అవకాశాలు కలిగినప్పుడు, సమానత్వం లభించినప్పుడు వారు ప్రతి రంగంలోనూ పురోభివృద్ధి సాధిస్తారు. ఎక్కడైతే మహిళ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు తిరుగుతారని చెప్తారు. ఏ దేశంలో అయితే మహిళలు గౌరవించబడటం లేదో ఆ దేశాలు అధ్వానంగా ఉన్నాయి. ఆ దేశాలలో అరాచకత్వము, ఉగ్రవాదము ప్రబలి భయంకరమైన స్థితిలో ఉన్నాయని చెప్పటానికి మనకు అనేక దేశాలు ఉదాహరణలుగా ఉంటున్నాయి. మన దేశంలో మహిళలకు కావలసినటువంటి సమానత్వము, అన్ని రంగాలలో వాళ్లకు సమాన ప్రాతినిధ్యం లభించినప్పుడు మన దేశం పురోభివృద్ధి చెందుతుంది. అలా చాలా వరకు మహిళలు అన్ని రంగాలలో వృద్ధిని సాధిస్తున్నారు కాబట్టి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా పిలువబడటానికి దగ్గరగా ఉంది. మహిళలు గురించి మాట్లాడుతూ ప్రముఖ రచయిత్రి ఇస్మత్ అంటారు, మహిళల గొంతు చాలా పదునైనటువంటిది. ఆమె గొంతును నొక్కే ప్రయత్నం ఎవరు చేయకూడదు. ఆమెకున్నటువంటి స్వేచ్ఛ, సమానత్వాలు, ఆమె మనసులోని మాట బయటికి చెప్పి ఆమె అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళే విధంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని అంటారు. ఇది అక్షరాల సత్యం. మహిళలు ప్రతి రంగంలో అభివృద్ధి చెందాలంటే మొట్టమొదట విద్యను బాగా అభ్యసించాలి. ఏ విధమైనటువంటి ప్రతిబంధకం లేకుండా, ఒత్తిడికి లోనైనా లేక ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉన్నట్లయితే మహిళలు చక్కగా చదువుకుంటారు. ఈ మహిళా సమానత్వానికి ప్రధాన కారణము లేకుంటే పునాది మన ఇంట్లోనే పడాలి. ఆడపిల్లలు మగపిల్లలు అనే తారతమ్యం లేకుండా వాళ్ళందరినీ ఒకే రకమైనటువంటి విద్యను అభ్యసింపజేయాలి, ఒకే రకమైన వసతులు కల్పించాలి, ఒకే విధమైనటువంటి సమానత్వాన్ని మాటల్లోనూ చేతల్లోనూ చూపించినప్పుడు బాల్యము నుండే వాళ్ళు సమానత్వాన్ని అలవర్చుకొని సమానత్వాన్ని గురించి అర్థం చేసుకొని ముందుకు సాగుతారు. అయితే మహిళా దినోత్సవ సందర్భంగా స్త్రీలు ఆర్థిక విషయాలలో, సామాజిక విషయాలలో, మానసిక ఆరోగ్య విషయాలలో సమానమైనటువంటి స్ఫూర్తిని కలిగి ఉండాలి. దానికి ప్రధానంగా వాళ్ళు విద్యను బాగా అభ్యసించాలి. ఉన్నత ఉద్యోగాలు పొందటానికి కావలసినటువంటి పోటీ పడి ఉద్యోగాలను సంపాదించుకోవాలి. వ్యవస్థాపకులుగా, వ్యాపారవేత్తలుగా అభివృద్ధి చెంది వాళ్ళు ఉన్నత స్థానాన్ని పొందాలి. మూడవది, వాళ్ళు ప్రత్యేకంగా సమాజంలో నిర్వహిస్తున్నటువంటి కూతురు పాత్ర, చెల్లి, అక్క పాత్ర, తల్లి పాత్ర, భార్య, గృహిణి పాత్ర, ఉద్యోగిని పాత్ర, ఇలా రకరకాలైనటువంటి పాత్రలకు సమతౌల్యం కల్పించుకోవాలి. అప్పుడు వాళ్లకు ఏ విధమైనటువంటి ఒత్తిడి ఉండదు. ఇక నాలుగవదిగా ఏమిటంటే ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అందిపుచ్చుకోవాలి. విద్యతో పాటుగా నైపుణ్యాలను వాళ్ళు అభివృద్ధి చేసుకున్నప్పుడు మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. ఆకాశంలో సగం, జనాభాలో సగమని కాకుండా అభివృద్ధిలో కూడా వాళ్ళు సగభాగం పంచుకున్నప్పుడు దేశము ఇంకా త్వరగా అభివృద్ధి చెందుతుంది. మహిళలకు సమాన ప్రాతినిధ్యం లేకపోవటం వల్లనే మన దేశంలోని జీడిపిలో మహిళలు సరైనటువంటి శ్రామిక శక్తిని వినియోగించుకోగలిగినట్లయితే మహిళల వలన 70 కోట్ల అమెరికన్ డాలర్లకు సమానమైనటువంటి జీడిపి అదనంగా చేకూరే అవకాశం ఉందని పరిశోధనలు చెప్తున్నాయి. అయితే ఇటీవల కాలంలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వాళ్ళు చేసినటువంటి పరిశోధనలు మనం చూసినప్పుడు మహిళలు ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు అనేటటువంటి వాటి వలన వారు సరైనటువంటి వ్యవస్థాపకులుగా, సరైన పారిశ్రామికులుగా అభివృద్ధి చెందలేకపోతున్నారనేది అర్థమవుతుంది. కాబట్టి మహిళలకు సమానమైనటువంటి స్వేచ్ఛ, సమానత్వాల నుంచి ఈ ప్రతిబంధకాల నుంచి బయటకి రప్పించి పురుష ఆధిక్యత సమాజం నుండి వాళ్లకు సమానత్వం కలిగించేటటువంటి హక్కులను ప్రతి వారు కూడా ఇవ్వాలి. ఇటీవల కాలంలో విద్యాపరంగా చూసినట్లయితే విద్యలో తెలంగాణ, కేరళ రాష్ట్రాల్లో డిగ్రీ స్థాయి విద్య, ఉన్నత స్థాయి విద్యలో చూసినట్లయితే ఈ రెండు రాష్ట్రాలలో మగపిల్లల కన్నా మహిళలే ఎక్కువగా కనిపిస్తారు. అంతేకాక మనం స్టెమ్ కోర్సులను చెప్పుకునేటటువంటి సైన్సు, టెక్నాలజీ, ఇంజనీరింగు, మ్యాథమెటిక్స్ విద్యలో కూడా మహిళల పాత్ర పెరిగి 42%గా ఉంది. ఈ కోర్సులు చదివినటువంటి వాళ్ళు చాలామంది గృహాలకే పరిమితమయ్యి గృహిణులుగా ఉండటానికి ప్రధాన కారణాలు ఏమిటంటే ఉన్నత విద్యను అభ్యసించిన వెంటనే పెళ్ళిళ్ళు చేయటం, ఆ తర్వాత పిల్లలు పుట్టడం, వాళ్ళు గృహంలో ఉండి కుటుంబ వ్యవహారాలు సరిపెట్టడంలోనే సరిపోతుంది. దానివలన మహిళ శక్తి నిర్వీర్యమవుతుంది. వారి కలలను అలుచుకొని వాళ్ళు గృహిణీలుగానే మారుతున్నారు. అయితే ఇటువంటి పరిస్థితులు మరొక విషయం ఏమిటంటే, పని ప్రదేశంలో లింగ వివక్షత చూపించటం, పని ప్రదేశంలో వేధింపుల వలన కూడా మహిళలు అన్నిట్లలో చొరవగా ముందుకు వెళ్ళట్లేదు. ఇటువంటి ప్రతిబంధకాలను నిరోధించినట్లయితే మహిళలు అన్ని రంగాలలో మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ప్రపంచ జెండర్ ఇండెక్స్ గ్యాప్ 2025 చూసినట్లయితే 131వ స్థానంలో మన దేశం ఉంది. G20 దేశాలను గమనించినట్లయితే మహిళా ప్రాధాన్యత, ఉద్యోగ అవకాశాలలో చిట్ట చివరి స్థానంలో భారతదేశం ఉంది. చైనా, ఆస్ట్రేలియా, కెనడా వంటి దేశాల్లో 62% పైగా మహిళలు శ్రమశక్తి ఉద్యోగాలలో ఉంటే, మన దేశంలో వ్యవసాయ రంగము, వ్యవసాయ అనుబంధ రంగాలతో కలుపుకున్నప్పటికీ కేవలం 42%గానే ఉంది. కాబట్టి మహిళలు వాళ్ళ మనసు చెప్పిన మాట వినాలి, వాళ్ళ మనసులోని మాటను అవసరమైనప్పుడు బయట పెట్టాలి. మహిళలు చాలా శక్తివంతులు. ఆ శక్తివంతులైనటువంటి మహిళలు ఆ శక్తిని వినియోగించే విధంగా ఎవరు ఆపకూడదు. వాళ్ళు ఆ శక్తిని వినియోగించినప్పుడు దేశము, సమాజము పురోభివృద్ధి చెందుతుంది, ప్రతి కుటుంబము సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి మహిళా సమానత్వం అనేది మాటలకు పరిమితం చేయకుండా మహిళా సమానత్వాన్ని ఆచరిద్దాం. మీ అందరికీ నా ధన్యవాదాలు.